సాధారణంగా ఈ మ్యారేజ్ సీజన్లో మనము ఏ క్రైస్తవ వివాహానికి వెళ్ళినా అక్కడ కానా వివాహమును గురించి బోధిస్తారు. ఈ కానా వివాహంలో ఆరు రాతి బాణలు నీళ్లతో నింపమని యేసు ప్రభు వారు చెప్పారు. ఎందుకంటే ద్రాక్షారసం అయిపోయింది కనుక ఆ నీటిని ద్రాక్షారసంగా మార్చాలనే ఉద్దేశంతో ఆయన ముందు ఆ రాతి బాణల్లో నీళ్లు నింపమన్నారు. ఆ తర్వాత అందులోంచి ఒక పాత్రను ముంచి పానదాయపు అధికారి అంటే విందు ప్రధాని ఆయన దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకువెళితే ఆయన తాగి ఏంటి ఎంత బాగుంది ద్రాక్షారసం, ఎక్కడి నుండి తెచ్చారా బాబు అని ఆశ్చర్యపోతాడు. యేసు ప్రభు వారి నీటిని ద్రాక్షారసంగా మార్చారు. అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ రాతి బాణలు విరిగిపోకుండా చాలా గట్టి పదార్థం రాళ్లతో తయారు చేయబడినటువంటివి అనమాట. అంటే రాళ్ళతో రాళ్ళను చెక్కి తయారు చేశారు. ఓకే, విరిగిపోవు. నూతన నిబంధనలో ఇలాంటి అంశము పౌలు బోధిస్తూ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనములో పౌలు చెప్తాడు, ఒక అసాధారణమైనటువంటి నిధులు విలువ మనం వెలకట్టలేము, అంత విలువైనవి. అంత విలువైనటువంటి నిధులు ఎందులో పెట్టారంటే మట్టి పాత్రలైన మాలో పెట్టారు దేవుడు అని చెప్తాడు. ఓకే, అయితే ఈ నిధులు నిధులు it's a treasure which is which whose value you cannot you cannot assess. అంత విలువైనటువంటి నిధులు ఏం చేశారంటే మట్టి పాత్రలో పెట్టారు. అదేంటండి అంత విలువైనటువంటి నిధులు మట్టి పాత్రలో పెట్టడం ఏంటి? కారణం ఏంటంటే మట్టి పాత్ర విరుగుతుందని దేవుడికి తెలుసు, విరిగితే అది ప్రవహిస్తుందని దేవుడికి తెలుసు. ప్రవహించినప్పుడు ఇతరులకు కూడా అది వ్యాపిస్తుంది, అది సువాసనగా వారికి పరిమళిస్తుంది. అంతేకాదు వారు కూడా టచ్ అవుతారు, వారు కూడా నింపబడతారు, వారు కూడా బెనిఫిట్ పొందుతారు, వారు కూడా ఆశీర్వదింపబడతారు ఆ నిధులతో అని పౌలు వర్ణిస్తున్న వర్ణిస్తున్నాడు. ఇంతకీ ఈ నిధులు ఏంటంటే సువార్త, రాజ్య సువార్త. ఇంత విలువైనటువంటి నిధులు మట్టి పాత్రలైన మాలో, మానవులమైనటువంటి మాలో, ఎందుకు పనికిరానటువంటి నాలాంటి వాళ్ళు అని పౌలు చెప్తున్నాడు. మట్టి పాత్ర. ఓకే, అయితే ఆయన మట్టి పాత్రలో పెట్టడానికి గల కారణం ఏంటంటే చాలా సులువుగా విరుగుతుందని. అంటే మనము సులువుగా విరిగిపోయేవారమే. ఎందుకు సులువుగా విరిగిపోయేవారం అంటే ఎవరైనా మనల్ని ఏ మాట అన్నా, ఏ గాయపరిచినా, అవమానించినా, నిందించినా, ఎవరైనా మనల్ని కరెక్ట్ చేయటానికి ఏ మాట అన్నా మనము విరిగిపోవాలి, కానీ రాతి బాణంలా గట్టిగా ఉండకూడదు. నువ్వు నన్ను అంటావా, నువ్వు ఎవడవనుకుంటున్నావు, నువ్వు ఎవరితో అనుకుంటున్నావు అని అనుకోకూడదండి. విరిగిపోయే విధానం ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభా నన్ను క్షమించిన ఆయన, నేను నిజంగా ఆ ఉద్దేశంతో నేను అనలేదు, కానీ వాళ్ళు అలాగా అపార్థం చేసుకున్నారు అని దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళాలి. ప్రభా నన్ను ఈ విధంగా వారు విరగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు కనుక వారిని ఆశీర్వదించండి, ఎందుకంటే నేను విరిగితే ఈ నిధులు బయటికి ప్రవహిస్తాయని వారు ఉద్దేశం కాకపోయినా, నువ్వు విరిగిపోయినటువంటి నన్ను, విరిగిపోయిన నా పాత్రని, విరిగిపోయిన నా హృదయాన్ని నువ్వు కట్టి నువ్వు నీ రాజ్యసువార్తని ప్రకటించడానికి నన్ను పాత్రగా వాడుకో ప్రభా అని మనం చెప్పాలి. మనం చెప్పకుండా రాతి బాణంలాగా మనం ఏం చేస్తామంటే, నువ్వెవడవి, నువ్వు నాకు చెప్పాలా, నాకు తెలుసులే, నేను ఏమనుకుంటున్నారు నన్ను మీరు, నేను విరగదీసేస్తాను, పొడి చేస్తాను, అంత పెద్దోడిని, అంత గొప్పోడిని, అంత గొప్ప వ్యక్తిని, నా కుటుంబాన్ని అంటావా, నా ఇంటి పేరు ఏనుకో ఏమనుకుంటున్నావు, నా ప్రాంతం ఏమనుకుంటున్నావు అని తిరగబడతాం. ఇది రాతి బాణాల లక్షణం. మట్టి పాత్ర లక్షణం ఏంటంటే, నిజంగా నీలో నిధులు ఉంటే ఆ నిధులు విరిగిపోయినటువంటి నీ పగిలిపోయినటువంటి హృదయంలోంచి బయటికి రావాలి. ఓకే, లోపల నిధులు ఉండాలి. నిధులు లేకపోతే నువ్వు విరిగిపోతే ఏమవుతుందంటే డిప్రెషన్ అవుతుంది, డిప్రెషన్ వస్తుంది. అంటే చచ్చిపోవాలని నీకు అనిపిస్తుంటుంది, చచ్చిపో చచ్చిపో అని చెప్తుంటాడు, నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు అని. ఎందుకంటే నీలో ఏమి లేదు, నిధులు లేవు. That valuable gospel is not there. యేసు ప్రభులు వారు నీలో నివాసం లేరు, పరిశుద్ధాత్ముడు నీలో లేరు. కనుక నువ్వు ఈజీగా విరిగిపోతే, ఈజీగా నలిగిపోతే, ఈజీగా నువ్వు మరణం దగ్గరికి వెళ్ళిపోతావు. సో నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కన్నా గొప్పవాడు అన్నప్పుడు, మట్టి పాత్రవైన నీవు మట్టి పాత్రవైన నీవు సమాధి చేయబడ్డావు అనుకో, అప్పుడు ఏమవుతుంది? మట్టి మట్టితో కలిసిపోతుంది. కానీ నీలో ఉన్నటువంటి రాజ్యసువార్త అది వ్యాపిస్తుంది ఇతరులకి, అనేక మందికి ప్రయోజనకరం. కానీ రాయ మట్టితో కలవదు, రాయి రాయిగానే మిగిలిపోద్ది. ఎక్కడి వరకు అంటే నరకానికి పోయే వరకు. నరకంలో కూడా అంతే.
అందుకే మనం రాతి బాణాలుగా కాక మట్టి పాత్రలుగా ఉండాలి. మట్టి పాత్రలమైన మనము యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, ప్రభా నన్ను క్షమించు నాయన, నాలోకి రా ప్రభా, నన్ను క్షమించు, జన్మతః నేను పాపిని, నన్ను క్షమించు, ఘోరమైన పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభా, నాలోకి నువ్వు రా ప్రభా, నన్ను నీ మందిరంగా చేసుకుని మీ ఆత్మను నాలో పెట్టు ప్రభా అని ప్రార్థన చేయవలెను. ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగితే వెంటనే ఆయన ఆలస్యం చేయడు. వెంటనే నువ్వు మనస్ఫూర్తిగా అడిగి అడిగితే నీలోకి తప్పకుండా వస్తారు ఆయన. నిన్ను క్షమిస్తారు, ఆత్మతో నింపుతారు, నువ్వు అనేకులకు ప్రయోజనకరంగా ఉంటావు. ఇప్పుడు నీవు మట్టి పాత్రగా ఉంటావు. ఈ రాజ్య సువార్త బలమైనటువంటి నిధులుగా, వాల్యుబుల్గా, విలువ కట్టలేనంత అసాధారణమైనటువంటి ఈ రాజ్య సువార్త ఎక్కడుందంటే మట్టి పాత్రమైన నీలో ఉంది, మట్టి పాత్రలో ఉంది. ఈ మట్టి పాత్ర ఎవరంటే నువ్వు. నువ్వు మట్టి పాత్రగా ఉంటావా, రాయిగా ఉంటావా? ఎలా ఉంటావు? కఠినమైనటువంటి హృదయమా? ఇతరుల పట్ల ప్రేమను చూపించలేవా? ఇతరుల పట్ల నువ్వు కనికరం, దయాదాక్షిణ్యాలు కలిగి ఉండలేవా? అంటే నీకు వస్తున్న జీతం, నీకు వస్తున్నటువంటి డబ్బులు, నీకు ఉన్నటువంటి హోదా, నీకు ఉన్నటువంటి ఆస్తి, అదంతా నీవు ఎక్కడికి మోసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావు? ఎక్కడికి తీసుకువెళ్ళిపోదాం అనుకుంటున్నావు? తోటివారు సఫర్ అవుతున్నారే, వారికి ఇద్దామని లేదా, వారికి సాయం చేయాలని లేదా? అంత మాత్రాన్న నీ జీతం అంతా ఖర్చు పెట్టేయని నేను అంటం లేదు. కానీ దేవుడు నీకు ఇచ్చే స్థానం నీకు ఇచ్చారు, ఇచ్చే స్థానం నీకు ఇచ్చారు కనుక నీవు మట్టి పాత్రగా అనేకులకి, మనము ఇతరులకి సహాయం చేసేవారుగా ఉందాం. దేవుడు మిమ్మల్ని అట్టిగా మార్చి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలమైన మాతో నీ సన్నిధి, నీ కాపుదలోంచి నడిపించు ప్రభా. నాయన, చాలాసార్లు కఠినాత్ములుగా ఉంటున్నాం. క్షమాపణ అడగటం ఎంత కష్టమో ప్రభా. మమ్మల్ని మన్నించి ప్రభా, క్షమించి నీ రక్తంలో మమ్మల్ని శుద్ధి చేసి నీ కొరకు పాత్రలుగా వాడుకొనమని, నీ రాజ్య సువార్త మాలో పెట్టి నాయన నీ నిధులు మోసుకు వెళ్ళే పాత్రలుగా మమ్మల్ని చేసుకోండి. ఎక్కడికి వెళ్ళినా ఇతరులకి విరిగిపోయినటువంటి జీవితం, నలిగిపోయినటువంటి జీవితాలు ఇతరులకి సాక్షులుగా, సాక్ష్యార్థంగా ఉండేటట్టు వాడుకోమని, మీ చేతులకు మమ్మల్ని మేము అప్పచెప్పుకోమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.